Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని రామ్నగర్ లో ఉన్న టీఎన్జీఓఎస్ భవనం నిర్మించకపోతే కనీసం పునాదుల గుంతలనైనా తాత్కాలికంగా పూడ్చాలని, పాములు, దోమలు, విషపురుగుల బాధల నుండి మమ్మల్ని రక్షించాలని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావుకి, గత జిల్లా కలెక్టర్కు, సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసిన ఫలితం శూన్యమని, మా గోడు దయచేసి విని మా ఆరోగ్యాలకు రక్షణ కల్పించాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే చుట్టుపక్కల ప్రజలు జ్వరాలతో హాస్పిటళ్లలో ఉన్నారని, ఇంట్లో చిన్నపిల్లలకి కూడా జ్వరాలు వస్తున్నాయని, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఎందుకు మధ్యలో అండర్ గ్రౌండ్ పార్కింగ్ కోసమని పునాదులు తీసి వదిలేశారని నిలదీశారు. కనీసం ఈ గుంటనైనా పూడించే కార్యక్రమం ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఇక్కడ పరిస్థితిని చూసి మాపై దయ ఉంచి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని రెండు చేతులెత్తి రామ్నగర్ ప్రజలు ఆర్థిస్తున్నారు.
మండలం విద్యానగర్ కాలనీ పంచాయతీ రామ్నగర్ నివాసం. ఇది రామ్నగర్. ఇక్కడ 70 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉంటా ఉన్నాం, మా తాతల కాలం నుంచి. మీకు కనపడుతున్నటువంటి స్థలం గతంలో Singareni quarter, C type quarters ఉండేవి. సి టైప్ క్వార్టర్స్ పడవబడ్డ తర్వాత ఇటు స్థలాన్ని టీఎన్జీఓ వారు దరఖాస్తు చేస్తే అప్పుడు ప్రభుత్వము, అప్పుడు అనుదీప్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు వారు కేటాయించడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. సంతోషం. మేము కూడా మా ప్రాంతంలో ఒక భవనం వస్తుందంటే అభివృద్ధి అయిద్దని మేము కూడా సంతోషించాం, మేము కూడా సహకరించాం మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ. కానీ ఆ రోజు తెలంగాణ నాన్ గెస్ట్ అధికారుల సంఘం అనే పేరుతోటి వారు శంకుస్థాపన చేసి హడావుడిగా కట్టి ఒక కాంట్రాక్ట్ను పిలిపించి గుంటలు తవ్వించి ప్రారంభోత్సవం ఘనంగా చేశారు. కానీ పని మాత్రం కావట్లేదు. కేవలం ఇట్లా ఈ రకంగా పిల్లర్ వేసి వదిలేశారు, పెద్ద గుంట తవ్వి పెట్టారు. దీని ద్వారా వర్షాకాలం వస్తే ముఖ్యంగా నీరు నిల్వ ఉండి దోమల నిలయంగా మారి మా చుట్టుపక్కల ఏ ఇల్లు మీరు ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి ఇంట్లో విష జ్వరాల బాధితులే ఉన్నారు. ఇప్పుడే ఎట్లా ఉందంటే ఇంకా 2 నెలల్లో భారీ వర్షాలు వస్తే మా పరిస్థితి ఏమిటి? మురుగు వాసనతోటి చచ్చిపోయిన ప్రతిదీ ఇక్కడే పడతా ఉన్నాయి. దోమలన్నిటికీ కేంద్రంగా మారింది. మా ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న ఒక 100 ఇళ్ళకి ఇది దోమల కేంద్రంగా మారింది. మేము అసలు ఇంట్లోకెళ్ళి ఆరు దారు తలుపులేసుకోవాల్సిన పరిస్థితి. దీని మీద మేము ఎన్నోసార్లు అధికారుల దృష్టికి పట్టుకుపోయాం. స్థానికంగా ఉన్నటువంటి ఎవరికి చెప్పాలా, బాధ్యత గల వారికి వాళ్ళకి చెప్పాం. ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేరు. ఏమనంటే టీఎన్జీఓ అసోసియేషన్ దగ్గర ఫండ్స్ లేవు, అందుగురించి వాళ్ళు కడతలేరు. ఫండ్స్ లేనప్పుడు ఎందుకు ప్రారంభించాలా? గుంట తీసి ఎందుకు మా జనం మధ్యలో ఇబ్బంది పెట్టాలా? ఫండ్స్ ఉన్నప్పుడే ప్రారంభించుకుంటే అయిపోయింది కదా. కాబట్టి మీ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కడితే దాన్ని పూర్తిస్థాయి నిర్మాణ కార్యక్రమాలను చేయండి, లేకపోతే ఈ దోమలు కానీ నీళ్లు నిల్వ ఉండకుండా దీనికైనా పరిష్కార మార్గం చూపెట్టండి. రెండోది ఏమైతా ఉంది అంటే ఇంకో ప్రమాదము, గేదెలు మొన్న పడిపోయాయి, చనిపోయాయి. గేదె ఇట్లా పోతు తెలియదు. ఇక చూసారా ఇక్కడ ఎంత ప్రమాదంగా ఉందో, ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి ఎంత ప్రమాదంగా ఉంది.
ఇది దారి అండి. మొన్న ఇక్కడ ఇంటి వెనకాల ఇంకొక 20 ఇండ్లు ఉంటాయండి. వెనకాల 20 ఇండ్లు పోవడానికి దారి ఇదే. రాత్రిపూట సైకిల్ మీద ఒక అమ్మాయి పోతూ పోతూ ఇక్కడ జారి దీని కింద పడిపోయిందండి. లక్కీలో అమ్మాయి దాని లోపల పడలే కాబట్టి బతికి బయటపడ్డది, ప్రమాదం కాలే. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాన్ని ప్రజాప్రతినిధి దృష్టికో అధికారుల దృష్టికో తీసుకుపోయి మా సమస్య పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తాం.